అందరికీ నమస్కారం అండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి తప్పుడు జీవోలు, అది సాధ్యం కాదని తెలిసినా సరే అన్నీ ఒక ఎవరి నుంచి సలహాలు మరి ముఖ్యమంత్రి గారికి సలహాలు ఎవరిస్తున్నారో ప్రతి విషయం ఇప్పుడు దాదాపు కోర్టు అతను ప్రవేశపెట్టిన అన్ని జీవోల్లో నైంటీ పర్సెంట్ కొట్టేసింది. ప్రభుత్వం సలహాదారులు నియమించుకునేటప్పుడు వాళ్ళ ఆలోచనలు తీసుకునేటప్పుడు ఇది సాధ్యమా కాదా అని గతంలో చంద్రబాబు నాయుడు గారు పా రాజకీయ అనుభవజ్ఞులను అందరినీ కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకునే ముందు ఇది కరెక్టా కాదా అని విశ్లేషణ చేసి దాన్ని జీవో ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకధాటిగా మొండి నిర్ణయాలు, ఇది అమలు కాదని తెలిసినా సరే దాన్ని ప్రవేశపెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టుతూ తాను పైశాచిక ఆనందం పొందుతా ఉన్నాడు. ప్రజలు ఇదందరూ గమనించవలసిందిగా కోరుచున్నాము.
చూసుకుంటే కనుక గతంలో కూడా కొన్ని జీవోలు అయితే రద్దు చేసిందండి high court. అసలు ఈ అవగాహన లోపంలా లేదంటే ఏందంటారు దీని గురించి?
దాదాపు ఒక్కొక్క సలహాదారునికి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు నెలకు వెచ్చిస్తూ దాదాపు వందల మందిని నియమించారు ఈ ముఖ్యమంత్రి గారు. ఇప్పటికైనా మీ విధానం మార్చుకొని ఇప్పుడు జీవో అమలు చేసేటప్పుడు దాంట్లో సాధ్యాసాధ్యాలు, మన ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు స్వేచ్ఛ మన రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కులని మీరు కాలదోస్తూ ఇటువంటి నడమంత్రపు సిరి జీవోలు ఇస్తూ అది అమలుకు సాధ్యం కాదని తెలిసినా మీరు అమలుకి ఇవ్వటం అది మీ తెలివి తక్కువతనానికి నిదర్శనం. అది ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకొని ఇటువంటి జీవోలు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పది మంది రాజకీయ అనుభవజ్ఞులను విశ్లేషణ తీసుకొని, తప్పేం లేదు, మనం ప్రతిపక్షం వాళ్ళ సలహాలను తీసుకోవడం కూడా దీంట్లో తప్పేం లేదు. ఎందుకంటే అన్నీ మనకు తెలిసే ఉండవు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని మీరు ఇక నుంచి ఇచ్చే జీవోల్లో అయినా పారదర్శకత పాటించాలని డిమాండ్ చేస్తున్నాం.
చూసుకుంటే కనుక మీరు ఇందాక సలహాదారులు అన్నారు, ఈ సలహాదారుల నియామకంపై high court కూడా ఒక కామెంట్ చేసిందండి. అసలు చూసుకుంటే కనుక మీరు ఇదే ఇదే తీరులో వెళ్తే ఆఖరికి తహసీల్దార్ కూడా మీరు సలహాదారులు పెడతారు, అంటే ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారుల కన్నా సలహాదారులు ఎక్కువ అన్నట్టుగా ఒక కామెంట్ చేసిందండి.
దీనికి ఒక సామెత ఉందండి, అవసరమైతే మన వాలంటీర్లకు కూడా సలహాదారులు పెడతారేమో ఈ ప్రభుత్వం, అదొక వింతగా ఉందండి. సలహాదారులని కొన్ని కొన్నిటికే అవసరమైన దాన్ని బట్టి సలహాదారులను వాడుకోవాలి కానీ ప్రతిదానికి సలహాదారులను వాడుకుంటే మనలో ఉన్న నైపుణ్యత కూడా బయటికి రాదండి. మీరు ఒకటి ఒకటి గమనించుకోవాలి. సలహాదారులు కొన్ని కొన్ని విషయాలకే గత ప్రభుత్వం కూడా సలహాదారులు నియమించింది, అది అవసరమైన సందర్భాన్ని బట్టి దానికి వాడుకోవాలి తప్పితే ప్రతి విషయానికి సలహాదారులు అవసరమేం లేదండి. మనకి ఎంతో నైపుణ్యం కలిగిన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళను ఉపయోగించుకుంటే సరిపోయిద్దండి.
చూసుకుంటే కనుక ఈ సంక్రాంతి పండగ అంటే పెద్ద పండగ అండి ఆంధ్రప్రదేశ్కి. చూసుకుంటే కనుక ఈ పండగ మూమెంట్లో గతంలో చూసుకుంటే ఏమో కొడాలి నాని గారు ఏమో క్యాష్ నడిపారు. ఇప్పుడు చూసుకుంటే రాంబాబు గారు లాటరీ లాటరీలు పెట్టి అమ్మే విధంగా చూస్తున్నారు. అసలు దీన్ని ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గత ప్రభుత్వంలో సంక్రాంతి పండుగ వస్తుందంటే గత ప్రభుత్వ అధినేతలు, సీఎంలు ప్రజలు ఏదన్నా ఆర్థిక ఇబ్బందుల్లో చాలామంది చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ కష్టపడి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి ఆర్థికంగా పండగ టయానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే పండగ సంక్రాంతి సం కానుకలు అని చెప్పి పేద ప్రజలకి, అట్టడుగున వర్గాలకి కానుకలు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానుకలు మర్చిపోవడం ఏమో కానీ ప్రజల నుంచి, పేద ప్రజల నుంచి పిండే విధంగా క్యాసినో అంట. క్యాసినో గతంలో కొడాలి నాని గారు గుడివాడలో ఏర్పాటు చేశారు క్యాసినోలు. ఆ క్యాసినో ద్వారా వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని కార్పొరేట్గా పిండుకోవటం వీళ్ళకు ఒక ఆనవాయితీ అయింది. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని ఆ క్యాసినోలు ఇట్లాంటివి మానుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
చూసుకుంటే కనుక గతంలో చూసుకుంటే ఇలా జరిగేదండి.
గత ప్రభుత్వం ఎప్పుడూ కూడా సంక్రాంతి సంబరాలని చెప్పి ఒక పది రోజులు ఉద్యోగస్తుల్లో కానీ పేద ప్రజల్లో కానీ ఉత్సాహాన్ని నింపే విధంగా సాంప్రదాయక ఆట పోటీలు ఇవన్నీ నిర్వహించి ప్రజల్ని చైతన్యవంతం చేసేదన్నమాట. ఇంత మూర్ఖ పనులు ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం చేయలేదండి.
చూసుకుంటే కనుక ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు కలిసిన భేటీలో విషయంపై మంత్రులు మాట్లాడుతూ వీళ్ళు ప్యాకేజీ కోసం మాట్లాడడానికి వెళ్ళారు, కాపుల్ని అమ్మేస్తున్నాడని ఒక వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ మంత్రులు. దీని మీద మీ కామెంట్?
ఈ మంత్రులు మాట్లాడేది వాళ్ళ అజ్ఞానాన్ని వాళ్ళ ప్రజలకు ఇంకా తెలిసే విధంగా వాళ్ళు మాట్లాడే మాటలు అట్లా ఉన్నాయి. ఒక గత మూడున్నర సంవత్సరాలుగా నిరుద్యోగ యువత, పేద ప్రజలు, కష్టపడి పనిచేసేవాళ్ళు, చిరు వ్యాపారస్తులు చాలామంది ఎన్నో ఇబ్బందులు గురి గురవుతూ ఈ ప్రభుత్వంలో చితికిపోయి ఉన్నారనమాట. మధ్యతరగతి, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు అల్లాడిపోతున్నారు. సరే, గా ప్రతిపక్ష నేతగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారి వారి విధానాలని మనం ప్రజల్ని వారు చేసిన ప్రజల కోసమే, ప్రజలకు సేవ చేయటం కోసం అవసరమైతే ప్రతిపక్ష ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపించి వాళ్ళకి మార్గదర్శకంగా ఉండటానికి, మీ మీద పోరాటం చేయడానికి వీళ్ళు కలుస్తున్నారు తప్పితే మీరు ప్యాకేజీలు కానీ ఇవన్నీ వాళ్ళకేం అవసరం లేదండి. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి సినీ ఫీల్డ్లో ఆయన బాగా సంపాదించుకున్నారు. ఆయన కుటుంబానికి వాళ్ళకి ఏం అవసరం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకి బాగానే ఉంటాయి. వాళ్ళిద్దరూ కూడా ప్రజలకు సేవ చేయడం కోసం ఇంకా ప్రజలకు మనం ఏ విధంగా సహాయపడగలం, ఈ గతంలో నోట్ల రద్దు దగ్గర నుంచి ఆంధ్ర తెలంగాణ విడిపోయిన దగ్గర నుంచి ప్రజలు ఈ గత ఎనిమిది సంవత్సరాల్లో ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఇంకా ఈ మూడున్నర సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవిస్తున్నారు ప్రజలు. వాళ్ళకి మార్పు వచ్చే విధంగా వీళ్ళిద్దరూ మంచి ప్రజల ప్రభుత్వాన్ని తీసుకురావడానికి వీళ్ళు పోరాటానికి కలిసి పొత్తు ఒక నిర్ణయం తీసుకోవడం ఆహ్వానించదగ్గాలి. మీ మంత్రులు అవగాహన లేక మాట్లాడుతున్నారు.
చూసుకుంటే నిన్న కూడా నిన్న యువశక్తి అనే పేరుతో పవన్ కళ్యాణ్ గారు సభ పెట్టారు. ఆ సభలో కూడా క్లారిటీగా చెప్పారండి. అసలు దాని మీద మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ గారు గతంలో కొద్దిగా పొరపాటు చేసినా ఆ పొరపాటు తెలుసుకొని ఇప్పుడు ప్రతిపక్షం ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చకుండా ఉంటానని గత సంవత్సరం నుంచి తను చెప్తూ ఉన్నాడు. కానీ ఆ మాట మీద నిలబడతాడా లేదా అనుకుంటే ఆయన ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించి తాను ఒక మెట్టు తగ్గినా పర్వాలేదనుకొని ప్రతిపక్షాన్ని కలుపుకొని ప్రభుత్వం మీద, ప్రభుత్వం వలన ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఏ మంచి మార్పు కావాలని కోరుకుంటూ ప్రతిపక్షాన్ని మొత్తాన్ని ఏకదాటిపై తీసుకొస్తానని తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం.
చూసుకుంటే కనుక ఈ ఏదైతే ఈ చంద్రబాబు గారు కలయిక మీద మాట్లాడుతూ కొంతమంది ఏంటంటే మా కులానికి అంటగడుతున్నారండి. అసలు ఈ కులాని వ్యవస్థ అసలు ఎలా? గతంలో ఉండేది.
గత మూడున్నర సంవత్సరాల నుంచే మరీ కుల కులగజ్జి ఎక్కువైపోయిందండి. కులం ఏందండి, ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఇంకా కులం కులం పెట్టి మీరు ప్రతి యువతకి ఏ సందేశం తెలుసుకున్నారు? ఇంకా కులాలు ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కులం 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 అని మీరే సగం మూడు గత మూడున్నర సంవత్సరాల నుంచి కూడా కుల ప్రాతిపదికన మీరే హైలైట్ చేసి ప్రజల్ని నరకయాతన అనుభవించే విధంగా ప్రోత్సహిస్తున్నారు. మీరు కులానికి సంబంధం లేదండి. పవన్ కళ్యాణ్ గారిదో కులం, చంద్రబాబు నాయుడు గారిది ఇంకో కులం, అందరిది కులాలతో కుంపట్లో పెట్టి తద్వారా చలిమంట కాసుకోవాలని ఈ ప్రభుత్వం ఆశిస్తుంది.